ప్రజల గుండె చప్పుడుగా స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా నిలిచిపోయారని విజయవాడ city auto owners and drivers welfare association, Radharanga మిత్రమండలి నాయకులు వడ్లాని మాధవరావు కొనియాడారు. శుక్రవారం విజయవాడ వన్ టౌన్లోని శంకర్ కేఫ్ సెంటర్ వద్ద ఉన్న స్వర్గీయ రంగా విగ్రహం వద్ద విజయవాడ city auto owners and drivers welfare association, Radharanga మిత్రమండలి నాయకులు వడ్లాని మాధవరావు ఆధ్వర్యంలో జరిగిన స్వర్గీయ వంగవీటి మోహన రంగా 78వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రంగా పేరిట ఏర్పాటు చేసిన భారీ కేకును ఆయన కట్ చేసి స్థానిక ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పోరాటం కోసం జీవితాంతం పోరాడిన గొప్ప యోధుడు వంగవీటి మోహన్ రంగా అని అన్నారు. ఎమ్మెల్యేగా ఆయన కేవలం 3 సంవత్సరాలే పాటే పనిచేసినా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం అహర్నిశం పోరాడేవారని, ప్రజల్లో మంచి గుర్తింపు పొందారని అన్నారు. పేదల పెన్నిధిగా పేరు పొందిన స్వర్గీయ వంగవీటి మోహన రంగా ఆయన ఆశయాల సాధన కోసం కృషి చేస్తామని ఆయన చెప్పారు. స్వర్గీయ వంగవీటి మోహన రంగా ఒక వ్యక్తి కాదని మహోన్నత శక్తి అని అన్నారు. పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఆయన నిరంతరం పాటుపడే మహానాయకుడని కొనియాడారు. స్వర్గీయ రంగా ఆశయ సాధన కోసం నేటి తరం యువకులు కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ రాజకీయ నాయకులు, కాపు సామాజిక వర్గ ప్రముఖులు ఆకుల శ్రీనివాస్ కుమార్, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఎర్రంశెట్టి అంజిబాబు, ఆలమూరి సాంబశివరావు, పోతిన బేసుకంఠేశ్వరుడు, కుప్ప విజయభాస్కర్రావు శర్మ, ముద్దాని లీలాప్రసాద్, వడ్లాని శంకర్రావు, కొణిజేటి రమేష్, నూకల నాగేశ్వరరావు, వివికే నరసింహరావు, చందన సతీష్, పల్లంటి దుర్గారావు, కర్రి గౌరి, దొడ్ల రాజా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ సీనియర్ నాయకులు సనక వెంకటేశ్వరరావు, మజ్జి మురళీమోహన్, గోరవర్తి గోపాలకృష్ణలను పూలదండలు, శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో స్వర్గీయ రంగా అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా ఇక్కడ శంకర్ కేఫ్ సెంటర్లో వడ్లాని మాధవరావు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయో అదేవిధంగా ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారిని ఈ తరం యువత కానీ ప్రజలు కానీ వాళ్ళు పాఠ్యాంశాల్లో ఉంటే చరిత్ర తెలుసుకునే పరిస్థితి ఈ రోజుల్లో ఉంటే, పాఠ్యాంశాలకు కూడా సంబంధం లేకుండా ప్రజలే వాళ్ళల్లో వాళ్ళ పిల్లలకి ఫలానా వ్యక్తి ఈ నాయకుడు ఈ సర్వీస్ చేశాడు, పేదలకు అండగా ఉన్నాడు, దళితులకు ఇల్లు కట్టించాడు, ఈ రకమైన స్ఫూర్తి చరిత్ర పుస్తకాల్లో లేకోకుండా ప్రజలే ఒక పుస్తకము ఒక ఇదయ్యి మరి పిల్లలకు కూడా చెప్పి వాళ్ళను కూడా ఆయన బాటలో అనుసరించేటట్టుగా ఈ రోజున నడిచే విద్యార్థులు కానీ యువత కానీ నడిచే పరిస్థితి ఈ రోజున వచ్చింది. ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారిని మనం ఏ రకంగా గుర్తుంచుకోవాలంటే ఒక స్వచ్ఛంద సంస్థ, ఒక మదర్ తెరిసా సంస్థ, ఒక రెడ్ క్రాస్ సంస్థ ఏ రకంగా పనిచేసిందో రాజకీయాల్లో కూడా ఈ రకంగా పనిచేస్తారని చెప్పడానికి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు ఒక స్ఫూర్తి ప్రదాతగా చెప్పుకోవచ్చు. అలాంటి నాయకుడితో మేము ప్రయాణం చేయటం, ఆయన ఉద్యమాల్లో మేము కూడా పాల్గొనటం, మరి ఆయన అడుగులో అడుగేసి మేము కూడా కొద్ది గొప్ప ఆయన దగ్గర నుంచి ఆ జ్ఞానాన్ని కొద్దిగా సంపాదించి ఈ రోజుకి మరి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ సమాజంలో ఒక మంచి పేరు తెచ్చుకోవటానికి, సేవ చేస్తారని ఒక మాట అనిపించుకోవటానికి ఆయనే ప్రధాన కారణంగా ఈరోజు తెలియజేస్తూ ఆ మహనీయునికి మరి నివాళులు అర్పిస్తానికి వచ్చిన మిత్రులందరికీ, అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గారి 78వ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి వంగవీటి మోహన రంగా గారి అభిమానులు, రాధారంగా మిత్రమండలి కార్యకర్తలు వీళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వంగవీటి మోహన రంగా ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన పుట్టుకే మహత్తరమైనది. ఎందుకంటే 1947కు ముందు విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారు మన్యం అడవుల్లో ఉండి ఈ స్వతంత్రం కోసం పోరాటం చేసి అసూలు బాసినటువంటి మహనీయుడు పుట్టినరోజు జూలై 4th తారీఖు. అదేవిధంగా 1947లో వంగవీటి మోహన్ రంగా గారి జన్మం. పేద బడుగు బలహీన వర్గాలకి స్వతంత్రం వచ్చినా కూడా రక్షణ లేని పరిస్థితిలో ఆయన పుట్టుకే మహత్తరం. ఆ తరువాత ఆయన నడిచిన బాట, ఆయన పేద ప్రజల కోసం చేసిన సేవ ఎల్లకాలం ఎల్లకాలం మరిచిపోలేని విధంగా ప్రజలు గుర్తుపెట్టుకొని మరి ఇంతకాలం కూడా ఆయన్ని స్మరించుకుంటూ, ఆయన ఆశయాలను స్మరించుకుంటూ, ఆయన ఆశయ బాటలో నడవాలనేటటువంటి సంకల్పంతో యువత ఉన్నారు ఈ రోజున. మరి వాళ్ళంతా కూడా వంగవీటి మోహన్ రంగా గారు చూసిన సందర్భమే లేదు. కానీ ఆయన ఆశయాలను బతికించాలని, ఆయన కీర్తిని శాశ్వతం చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నటువంటి యువతకి ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే, వంగవీటి మోహన్ రంగా ఆశయాలను బతికించండి, సమాజం బాగుంటుంది, సమాజానికి రక్షణ ఉంటుందని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తూ మరొకసారి వంగవీటి మోహన్ రంగా గారికి జయంతి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాధారంగ మిత్రమండలి సభ్యులకి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.